Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 19 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి రాత్రి 7:42 వరకు ఉంది. నక్షత్రం మూలా నక్షత్రం ఉంది. శుక్రవారం మూలా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం మిశ్రమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కొంత అనుకూల ఫలితాలు, కొంత వ్యతిరేక ఫలితాలు 12 రాసుల వాళ్ళకి ఉంటాయి. కాబట్టి 12 రాసుల వాళ్ళు పూర్తిగా అనుకూల ఫలితాలు రావాలంటే కొద్దిగా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. కార్యనిమిత్తమై పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళటం, అలాగే పంచదార కొద్దిగా నోట్లో వేసుకుని వెళ్ళటం చేస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ద్వాదశ రాశుల వారికి అనుకూలిస్తాయి. సంగీత నాట్య రంగాలలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సినిమా, టీవీ రంగాల్లో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య విభేదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. మూలా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు వస్తాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఈ రోజంతా కూడా మూలా నక్షత్రం ఉంది కాబట్టి మూలా నక్షత్ర బలాన్ని బట్టి నామకరణం కార్యక్రమం చేసుకోవచ్చు, సీమంతం కార్యక్రమం నిర్వహించవచ్చు. కొత్త విద్యలు ప్రారంభించడానికి మూలా నక్షత్రం అనుకూలం. బంగారం, వెండి ఆభరణాలు ధరించడానికి మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. వైద్య విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు మూలా నక్షత్రం మంచిది. జాతకంలో దోషాలు ఉన్నవాళ్ళు, గ్రహదోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి అరటి, పనస లాంటి చెట్లు నాటడానికి మూలా నక్షత్రం మంచిది. బోరింగ్ పనులకు కూడా మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. శత్రువులను నిర్మూలించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఈ మూలా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మన వైపు న్యాయం ఉంటే ఎదుటి వాళ్లతో గొడవలు పడి విజయం సాధించడానికి కూడా నక్షత్ర బలం అనుకూలిస్తుంది. తగాదాలు ఏవున్నా సరే అవి చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, సెటిల్మెంట్లు చేసుకోవటానికి మూలా నక్షత్రం మంచిది. కోర్టు పరమైన వ్యవహారాలకు కూడా ఈ నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్య సంబంధమైన వ్యవహారాల్లో కొద్దిగా చిక్కులు చికాకులు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. అలా చేస్తే రాబోయే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కోర్టు పరమైన వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే అంతఃశత్రువుల విషయంలో కూడా జాగ్రత్తగా అడుగులు వేయటం వృషభ రాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళు ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు మిథున్ రాశి వాళ్ళకి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగింపజేస్తాయి, ఆనందాన్ని కలిగింపజేస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఊహించిన దానికంటే రెట్టింపు లాభం చేకూరుతుంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు కూడా కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. అంటే సోదరులతో విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. సోదరుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఏడుపుల ప్రభావం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నరదిష్టి సోకకుండా ఉండటానికి వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయాలి. అలాగే వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం తులారాశి వాళ్ళకు ఉంది. కాబట్టి దుర్గా నామాన్ని స్మరించుకోవటం, కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం చేసి ప్రయాణాలు చేసినట్లయితే తులారాశి వాళ్ళు ప్రయాణపరమైన ఇబ్బందులు అధిగమించవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు రుణ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అప్రమత్తంగా వ్యవహరించాలి. స్థిరాస్తుల అమ్మకాలు, కొనుగోలు విషయాల్లో కూడా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాలి. పనిచేసే చోట పై అధికారుల ఒత్తిడి ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు బంధువులతో, మిత్రులతో అకారణంగా శత్రుత్వాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో, మిత్రులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు శత్రుత్వాలు లేకుండా జాగ్రత్త పడాలి. కొన్ని వ్యవహారాల్లో నిర్ణయం తీసుకునేటప్పుడు ధనుసు రాశి వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా కార్యజయం లభిస్తుంది. సత్సాంగత్యం ఏర్పడుతుంది. అంటే మంచి వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు బంగారు భవిష్యత్తుకి ఈరోజు నాంది వాక్యం పలుకుతాయి.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎలాంటి ప్రయత్నాలు చేయకుండానే కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు పిత్రార్జిత ఆస్తుల పరంగా అదృష్టం కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పిత్రార్జిత ధనము అభివృద్ధి చెందటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పిత్రార్జిత ఆస్తిపాస్తులు వృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు కూడా మీనరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజు శుక్రవారం కాబట్టి, శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగటానికి ఓం భువనేశ్వర్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం భువనేశ్వర్యై నమః అనే మంత్రం చదువుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేస్తే ఆ చర్చలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాలు ఏవి ప్రారంభించినా అవి విజయవంతమవుతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యమైన ప్రయాణాలు శుక్రహోరలో చేస్తే మంచిది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి కూడా శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. ఔషధ సేవనానికి కూడా శుక్రహోర అనుకూలం. ముఖ్యమైన అధికారులను కలుసుకుని కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించడానికి కూడా శుక్రహోర అనుకూలిస్తుంది. హోరా కాలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శుక్రహోర ఉన్న సమయంలో ఎవరైనా గాజులు కానీ, పువ్వులు కానీ, పండ్లు కానీ కొన్నట్లయితే లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా శుక్రవారం శుక్రహోరలో ఉప్పు కొనటం ద్వారా లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా దినఫలం కార్యక్రమంలో యోగాన్ని బట్టి ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్రతిరోజు కూడా నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళకి దినఫలంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, హోరాకాలాన్ని బట్టి ప్రతిరోజు ఎలాంటి పనులు నిర్వహిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రతిరోజు కూడా Machiraju Bhakti ఛానల్లో దినఫలం కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.